ఆసియాలోని ఒక చిన్న దేశం కానీ ఎంతో విశిష్టమైనటువంటి దేశం బహ్రెయిన్. బహ్రెయిన్ అంటే ఏమిటి? ఇది అరబ్ గల్ఫ్స్ మధ్యలో ఉన్నటువంటి ఒక ద్వీప రాజ్యం. బహ్రెయిన్ అనే పేరు అరబిక్ భాషలో బహర్ అంటే సముద్రం అని అర్థం. అంటే బహ్రెయిన్ అనేది రెండు సముద్రాల కలయికగా చెప్పవచ్చు. భౌగోళికంగా చూస్తే బహ్రెయిన్ 33 చిన్న చిన్న ద్వీప దేశాలుగా ఉంటుంది. ఇందులో ప్రధాన ద్వీప దేశం బహ్రెయిన్ ద్వీపం. ఇది దీని స్థానాన్ని బట్టి మధ్య ఖాళీ సముద్రం వల్ల ఉండడం వల్ల, పర్షియన్ గల్ఫ్ మధ్యలో ఉండడం వల్ల వ్యాపారానికి, సరుకు రవాణాకు చాలా కీలకమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. ఈ దేశం ఆపరేటింగ్ పరంగా చాలా చిన్నది. దీనికి సుమారు 780 చదరపు కిలోమీటర్ల మాత్రమే భూమి విస్తీర్ణం ఉంది. కానీ జనాభా మాత్రం సుమారు 17 లక్షలు. బహ్రెయిన్ రాజధాని నగరం మనామా. ఇది దేశ ఆర్థిక మరియు సాంస్కృతిక మరియు రాజకీయ కేంద్రంగా చెప్పవచ్చు. మనామా నగరం ఆధునికతతో రకరకాలైనటువంటి ఆఫీసులు, షాపింగ్ పంత్రాలు, అదేవిధంగా సాంస్కృతిక కేంద్రాలతో విభిన్నంగా ఉంటుంది. బహ్రెయిన్ సముద్రపు చుట్టూ ఉండి ఇది వాణిజ్యానికి ఎంతో ముఖ్యమైన కేంద్రంగా ఉంది. ఇక్కడ ప్రధానంగా నూనె, గ్యాస్ పరిశ్రమలు ఉంటే, అదేవిధంగా బహ్రెయిన్ తన ఆర్థికతను వాణిజ్యం, బ్యాంకింగ్, టూరిజం తదితర రంగాల ద్వారా విస్తరించుకుంటోంది. ఈ వీడియోలో బహ్రెయిన్ యొక్క చరిత్ర కూడా మనం చాలా తెలుసుకోవాలి. బహ్రెయిన్ యొక్క చరిత్ర ఏమిటంటే, బహ్రెయిన్ చరిత్రలో డిల్మున్ నాగరికత చాలా ముఖ్యమైనది. ఈ దిల్మున్ నాగరికత సుమారు 3000 BC కాలంలో మొదలైంది. ఇది ప్రాచీన 3వ మిలీనియంలో మెసొపొటేమియా మరియు లోయ మధ్య జరిగినటువంటి వాణిజ్య మార్గంగా అభివృద్ధి చెంది డెల్మన్ నాగరికతను ఒక వాణిజ్య కేంద్రం మరియు పవిత్ర ప్రాంతంగా పరిగణించారు. ఇంకా ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, బహ్రెయిన్ను హుంబా అని కూడా పిలిచేవారు. అక్షరాల పుస్తకాలలో అదేవిధంగా కొన్ని పురాతన శిలలపై బహ్రెయిన్ పేరు కనిపిస్తుంది. మధ్య ప్రాచీన కాలంలో ఈ ప్రాంతంలో అనేక వంశాలు మరియు సామ్రాజ్యాలు ప్రభావం చూపాయి. ఈ ప్రాంతం సుమారు 7వ శతాబ్దంలో ఇస్లాం ప్రవేశంలో కొత్త దశలోకి వచ్చింది. ఇస్లాం యొక్క వ్యాప్తితో బహ్రెయిన్ ప్రజలు చాలా త్వరగా ఇస్లాం మతాన్ని అంగీకరించి దాని సాంస్కృతిక మరియు సామాజిక మార్పులు స్వీకరించారు. ఆ తర్వాత ఈ ప్రాంతం వివిధ ఖలీఫా కుటుంబాలు మరియు ప్రాంతీయ రాజ్యాల కిందికి వచ్చినప్పటికీ బహ్రెయిన్ ఖలీఫా వంశం ఆధిపత్యం ఎక్కువ కాలం కొనసాగింది. ఈ ఖలీఫా వంశం బహ్రెయిన్ రాజకుటుంబం మరియు ఈ కుటుంబం 18వ శతాబ్దం నుండి బహ్రెయిన్ పాలనలో ఉంది. 17వ శతాబ్ద కాలంలో పోర్చుగీస్ సామ్రాజ్యం బహ్రెయిన్ దీవులపై శక్తిని పెంచుకుంది. వారు సముద్రం పైన ఆధిపత్యం స్థాపించడానికి ప్రయత్నించారు. కానీ 18వ శతాబ్దం చివరి నాటికి ఖలీఫా కుటుంబం పోర్చుగీసులను బహ్రెయిన్ నుండి తొలగించింది. 19వ శతాబ్ద కాలంలో బ్రిటిష్ సామ్రాజ్యం ఈ ప్రాంతంపై ప్రభావం చూపింది. బ్రిటిష్లు బహ్రెయిన్ను ఒక రక్షిత దేశంగా ప్రకటించి వారి వ్యూహాత్మక సముద్ర మార్గాలను నియంత్రించారు. బ్రిటన్ ఇక్కడ 1971 వరకు పరిపాలన కొనసాగించింది. 1971లో బహ్రెయిన్ స్వతంత్ర దేశంగా ప్రకటన చేసింది.
ఆ తర్వాత నుంచే ఈ దేశం తన రాజకీయ, ఆర్థిక రంగాలలో వేగంగా అభివృద్ధి చెందుతూ వస్తోంది. ఇటీవల కాలంలో బహ్రెయిన్ తన అభివృద్ధి ప్రణాళికలు, ప్రత్యేక ఆర్థిక జోన్లు, ఆధునిక నగరాభివృద్ధి మరియు సంస్కృతి పరిరక్షణలో ముందంజగా ఉంది. మొత్తం మీద బహ్రెయిన్ చరిత్ర అనేది చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. బహ్రెయిన్ ఒక చిన్న ద్వీప దేశమైనా కూడా మంచి చరిత్రను కలిగి ఉంది. బహ్రెయిన్ యొక్క జోగ్రఫికల్ లొకేషన్. బహ్రెయిన్ ఒక చిన్న ద్వీప దేశ అయినప్పటికీ ఇది ఒక రాజ్యం. ఇది అట్ట వెనుక ఉన్నటువంటి ఖలీఫ్ సముద్రం మధ్యలో 33 చిన్న దేశాలుగా, అదేవిధంగా సమూహంలో ఉన్నటువంటి ఇందులో ప్రధాన ద్వీపం బహ్రెయిన్ ద్వీపం. ఇది దేశం యొక్క ప్రధానమైనటువంటి సాంస్కృతిక మరియు ఆర్థిక కేంద్రం. ఈ ద్వీపాల పరిణామం, అదేవిధంగా ఈ ద్వీపాల పరిమాణం యొక్క మొత్తం సుమారు 788 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇది చాలా చిన్న ప్రాంతమైన వ్యూహాత్మకంగా, వాణిజ్యపరంగా చాలా ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. బహ్రెయిన్ సముద్ర తీర ప్రాంతంగా ఉండడం వల్ల దీని వాతావరణం మృదువైన ఎండగాలి మరియు తక్కువ వాతావరణం వర్షపాతం కలిగి ఉండడం వల్ల ఈ యొక్క ప్రాంతం ఎడారిమయమై ఉంటుంది. గ్రీష్మకాలం చాలా వేడిగా ఉంటుంది. టెంపరేచర్ 40 డిగ్రీల వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. శీతాకాలం సరాసరి వేడిగా ఉండి చాలా సౌకర్యంగా ఉంటుంది. బహ్రెయిన్లో గడ్డి పచ్చిక చాలా తక్కువగా కనిపిస్తుంది. అక్కడ ఎక్కువగా ఎర్రటి నేల, కొండలు మరియు కొంత మట్టి పొడి ఉంటుంది. సహజంగా వనరులు విషయానికి వస్తే బహ్రెయిన్ ప్రధానంగా నూనె మరియు గ్యాస్ నిల్వలతో ధనవంత దేశంగా ఉంది. ఈ ద్వీపాలలో పర్యావరణ అదేవిధంగా పరిరక్షణ కోసం కొంతమేరకు సవాలుగా మారింది. సముద్రం మధ్యలో ఉండడం వలన సముద్ర తీరాలు, గల్ఫ్ ప్రాంతాల్లో పెరిగిన ఉష్ణోగ్రతలు, సముద్రపు నీటి పాచకం వంటి సమస్యలు ఎదుర్కొంటుంది ఈ దేశం. ఇంకా ఇక్కడ పర్యావరణాన్ని కాపాడేందుకు ప్రభుత్వం వివిధ ప్రాజెక్టులు చేపడుతోంది. నీటి వినియోగం, తక్కువ కాలుష్యం, పునర్నిర్వాహక మరియు సురక్షిత జీవన పర్యావాసాలు అదేవిధంగా కల్పించేందుకు అడుగులు వేస్తోంది. సామాన్యంగా బహ్రెయిన్ దేశం భూభాగం చాలా అభివృద్ధి చెందిన దేశంగా కనిపిస్తూ ఉంది. ఇక బహ్రెయిన్ యొక్క కల్చర్ మరియు సొసైటీ విషయానికి వస్తే బహ్రెయిన్లో ప్రధానంగా అరబ్బీ భాష మాట్లాడతారు. ఇది అధికారిక భాష అయితే ఇంగ్లీష్ కూడా వ్యాపారంలో, విద్యలో, రోజువారీ సంభాషణలో చాలా ఉపయోగిస్తారు. మరి కొన్ని ఇతర భాషలు కూడా వినియోగిస్తారు. ఎందుకంటే బహ్రెయిన్ అనేక విదేశీ వలసదారుల నివాసం. సాంస్కృతికంగా బహ్రెయిన్ ప్రజలు ఇస్లాం మతాన్ని అనుసరిస్తారు. ఇస్లామిక్ సాంప్రదాయాలు వారి రోజువారీ జీవితంలో ముఖ్యమైన భాగంగా చెప్పవచ్చు. ప్రతిరోజు ప్రార్థనలు, ముఖ్యమైన రోజుల్లో ఉత్సవాలు, మహమ్మద్ ప్రవక్త జన్మదినం, రంజాను పండుగలు ఇవి అందరికీ ప్రత్యేకమైన సందర్భాలు. బహ్రెయిన్ సంస్కృతి ఎంతో స్నేహపూర్వకంగా సాంప్రదాయాన్ని గౌరవిస్తూనే ఆధునికతను అంగీకరిస్తుంది. కుటుంబ జీవితం ఇక్కడ చాలా ముఖ్యమైనది. పెద్ద కుటుంబాలు కలిసి ఉంటారు, పెద్దలు గౌరవించబడతారు. వస్త్రాల విషయానికి వస్తే పురుషులు సాధారణంగా దోతా అనే సాదా తెల్లటి వస్త్రం ధరిస్తూ ఉంటారు. తలపై గత్రా లేదా కుమ అనే తలపాగలు ఉంటాయి. మహిళలు అబాయా అనే పొడవైన బ్లాక్ దుస్తులు ధరిస్తారు. అలాగే ముఖానికి నికాబు ధరించడం ఇక్కడ సాధారణంగా చూడవచ్చు. బహ్రెయిన్ ఆహారం విషయానికి వస్తే చాలా అద్భుతమైనటువంటి ఆహారం ఇక్కడ దొరుకుతుంది. సముద్ర తీర ప్రాంత దేశం కావడం వల్ల చేపలు, సముద్ర ఆహారాలు ఎక్కువగా తీసుకుంటారు. ఇనుపు, మసాలాలు, అదేవిధంగా దక్షిణ ఆసియాలో ప్రాచుర్యం పొందినటువంటి వంటకాలు కూడా చాలా ప్రసిద్ధి చెందాయి. మచ్వా అనే చేప వంటకం, హమూరి అనే స్థానిక చేప మరియు మిడిల్ ఈస్ట్ స్టైల్ దోశలు, ఇక్కడ రోటీలు కూడా చూడవచ్చు. ఉత్సవాల విషయానికి వస్తే రంజాన్ మాసం మొదట్లోనే చాలా గొప్పగా జరుపుకుంటారు. రాత్రి అఫ్తర్, సాయంకాలం సిమాము అంటే ఉపవాసం పూర్తయిన తరువాత కుటుంబ సభ్యులు, స్నేహితులు కలిసి వేడుక చేస్తారు. ఈ సమయంలో ప్రత్యేక వంటకాలు తయారు చేసి అందరికీ పంపిస్తారు. పండుగలలో ఈద్ ఉల్ ఫిత్ర్ మరియు ఈద్ ఉల్ అద్హా ముఖ్యమైనవిగా ఉంటాయి. అలాగే బహ్రెయిన్లో జాతీయ దినోత్సవాలు, స్వతంత్ర దినోత్సవాలు కూడా పెద్ద ఉత్సవంగా జరుపుకుంటారు. సాంస్కృతికంగా బహ్రెయిన్లో సంగీతం, నృత్యం, కళలకి మంచి ప్రాధాన్యత ఉంది. ఖలీజీ సంగీతం మరియు స్థానిక నాట్యం బహ్రెయిన్ సంస్కృతిలో ప్రత్యేక స్థానంగా చెప్పవచ్చు. బహ్రెయిన్ యొక్క ఎకానమీ మరియు డెవలప్మెంట్. బహ్రెయిన్ ప్రధానంగా ఒక ఆయిల్ ఆధారిత ఆర్థిక వ్యవస్థ అయినప్పటికీ ఆ దేశం తమ ఆర్థికతను విభిన్న రంగాలలో విస్తరించడానికి ప్రయత్నిస్తోంది. ఆయిల్ నుండి వచ్చే ఆదాయం దాదాపు 70 నుంచి 80% అయినప్పటికీ ఇతర రంగాలు కూడా వేగంగా అభివృద్ధి చెందాలని అది కోరుకుంటుంది. బహ్రెయిన్లో నూనెని 1930ల కాలంలో తీయడం మొదలైంది. అది పర్షియన్ గల్ఫ్ ప్రాంతంలో అత్యంత తొలి రోజులు ఆయిల్ ఎగుమతిదారుల్లో ఒకటిగా గుర్తింపు పొందింది బహ్రెయిన్ దేశం. బహ్రెయిన్లో ఆయిల్ పరిశ్రమ దేశ అభివృద్ధికి బలమైన మూలాధారం. అయితే ఆయిల్ వనరులు పరిమితంగా ఉండడంతో బహ్రెయిన్ ప్రభుత్వం ఆర్థికాన్ని విభిన్న రంగాల్లో అభివృద్ధి చేయడానికి ముఖ్యంగా బ్యాంకింగ్, ఫైనాన్స్, టూరిజం రంగాలపై దృష్టి పెట్టింది. బహ్రెయిన్ ఫైనాన్స్ సెక్టర్ చాలా బలంగా ఉంది. ఇది మిడిల్ ఈస్ట్లో ఒక ప్రముఖ బ్యాంకింగ్ హబ్గా మారింది. పలు అంతర్జాతీయ బ్యాంకులు ఇక్కడ తమ కార్యకలాపాలు కలిగి ఉన్నాయి. ఈ దేశం finance hub of Middle East అనే పేరును పొందింది. ఇంకా బహ్రెయిన్ ప్రత్యేక ఆర్థిక జోన్లు, ఫ్రీ ట్రేడ్ ఏరియాస్ ఏర్పాటు చేసి విదేశీ పెట్టుబడులను ఆకర్షిస్తోంది. ఇది వ్యాపార ప్రాధాన్యతను పెంచే దిశగా ఒక ముఖ్యమైన అడుగు. టూరిజం కూడా బహ్రెయిన్ ఆర్థిక అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తోంది. బహ్రెయిన్లో ప్రతిష్టాత్మకమైనటువంటి ఫార్ములా 1 గ్రాండ్ ప్రిక్స్, చారిత్రాత్మక స్మారక చిహ్నాలు, సాంస్కృతిక కేంద్రాలు ఉన్నాయి. ఇవి ప్రపంచవ్యాప్తంగా సందర్శకులను ఆకర్షిస్తూ ఉంటాయి. ప్రస్తుతం బహ్రెయిన్ ప్రభుత్వం విజన్ 2030 అనే ప్రణాళిక ద్వారా దేశం ఆర్థిక వ్యవస్థను మరింత సమర్థవంతంగా మార్చుకోవడానికి కృషి చేస్తోంది. ఈ ప్రణాళిక ప్రకారం పారిశ్రామిక విభాగం, హై టెక్నాలజీ, పర్యావరణ స్నేహపూర్వక అభివృద్ధి, సాంకేతిక రంగాలలో పెట్టుబడులు పెట్టడం వంటివి ప్రథమ లక్ష్యంగా పెట్టుకుంది. అంతేకాదు, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, విద్యారంగాన్ని మెరుగుపరచడం, మహిళా సబలీకరణ కార్యక్రమాలు కూడా ఈ ప్రణాళికలో భాగంగా ఉన్నాయి. ఇలాంటి గొప్ప గొప్ప విషయాలను ముందుగా పెట్టుకుంది బహ్రెయిన్ దేశం. బహ్రెయిన్ టూరిస్ట్ అట్రాక్షన్స్ విషయానికి వస్తే, బహ్రెయిన్ అనేది చిన్న దేశమైన ఇక్కడ చరిత్ర, సంస్కృతి, ఆధునికత చాలా గొప్పగా ఉంటుంది. మొదటగా బహ్రెయిన్ పోర్ట్ గురించి మాట్లాడుకోవాలి. దీనిని మరి అలా ఫహీలా పోర్ట్ అంటారు. ఈ కోట ఒక యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించడం జరిగింది. ఇది 16వ శతాబ్దంలో నిర్మించబడింది. ఇది ఇక్కడ నిర్మాత శైలి మరియు దాని చుట్టూ ఉన్న చరిత్ర ఎంతో గొప్పది. ఈ కోట సముద్ర తీరానికి దగ్గరగా ఉండి పూర్వకాలంలో వ్యూహాత్మక రక్షణగా పనిచేసింది. తర్వాత మన మనామా సూప్ గురించి చెప్పుకోవాలి. ఇది బహ్రెయిన్ రాజధాని మనామాలోని ఒక ప్రసిద్ధ మార్కెట్. ఇక్కడ మీరు స్థానిక వస్తువులు, సంప్రదాయ వస్త్రాలు, తీయబడినటువంటి బంగారం, సుగంధ ద్రవ్యాలు మరియు బహుళ రకాల ఆహారాలు కొనుగోలు చేయవచ్చు. ఇది స్థానిక జీవన విధానాన్ని ఆకర్షించే విషయంగా చెప్పవచ్చు. అంతేకాదు, బహ్రెయిన్ నేషనల్ మ్యూజియం కూడా పర్యాటకులను ఎంతో ఆకర్షణీయంగా ఆకర్షిస్తుంది. ఇక్కడ బహ్రెయిన్ చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలు మరియు ప్రకృతి వనరులపై వివరణాత్మక ప్రదర్శనలు ఉంటాయి. మీరు బహ్రెయిన్ యొక్క పురాతన నాగరికత నుంచి ఆధునిక నాగరికత వరకు చాలా చూడవచ్చు ఇక్కడ. ఇంకో విశేషం ఏమిటంటే Bahrain Formula 1 Grand Prix కూడా ప్రపంచంలో చాలా ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం నిర్వహించబడే ఈ రేసు అంతర్జాతీయ మోటార్ స్పోర్ట్స్ అభిమానులను బహ్రెయిన్కు తెచ్చే ప్రతి ఆకర్షణగా చూడవచ్చు. చివరిగా బహ్రెయిన్లోని వివిధ సముద్ర తీరాలు, సుందరమైనటువంటి బీచ్లు మరియు ఆధునిక హోటల్స్ పర్యాటకులను ఆకట్టుకుంటాయి. ఈ ప్రాంతంలో సముద్ర తీరానికి సమీపంలో అనేక అలంకారమైనటువంటి రెస్టారెంట్లు, వినోద కేంద్రాలు ఉన్నాయి. అయితే బహ్రెయిన్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉందనేది చాలా విషయాలు ఉన్నాయి. మొదటిగా బహ్రెయిన్ యొక్క చిన్న పరిమాణం ఒక సవాలుగా ఉంటుంది. భౌగోళిక పరంగా చిన్న దేశంగా ఉండడం వల్ల కొన్ని వనరులు పరిమితి ఉంది. వాటిలో నీటి సమస్య ఒక ప్రధాన విషయం. బహ్రెయిన్లో సహజంగా తడి వాతావరణం ఉండకపోవడం వల్ల మనకి తగినంత తాగునీరు లభించడం కష్టం. దీనివల్ల నీటి ఆదా, పునర్వినియోగ మరియు సముద్ర నీరు శుద్ధి చేసే టెక్నాలజీ అభివృద్ధి కీలకంగా మారింది. ప్రభుత్వ విషయంలో పెద్ద పాత్ర పోషిస్తోంది ఈ విషయం. మరొక సమస్య ఏమిటంటే ఉద్యోగ అవకాశాలు పరంగా యువతకు సరైన అవకాశాలు కల్పించడం. అనేక మంది యువకులు దేశంలో ఉద్యోగాల కొరకై ఎదురు చూస్తున్నారు. ఈ సమస్యను అధిగమించేందుకు బహ్రెయిన్ ప్రభుత్వం విద్య, టెక్నాలజీ రంగాల్లో పెట్టుబడులు పెంచుతుంది.
రాజకీయ పరంగా కొన్ని సామాజిక అసమతుల్యతలను కూడా కనిపిస్తున్నాయి. కానీ ప్రభుత్వం సమగ్ర సంభాషణ ద్వారా వాటిని పరిష్కరించేందుకు ప్రయత్నిస్తుంది. ఇప్పుడు భవిష్యత్తు ప్రణాళిక విషయానికి వస్తే బహ్రెయిన్ విజన్ 2030 అదేవిధంగా ప్రణాళికలో దేశాన్ని ఒక ఆధునిక టెక్నాలజీ ఆధారిత మరియు సమర్థవంతమైనటువంటి ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశంగా తీర్చిదిద్దేందుకు ముందుకు అడుగులు వేస్తుంది. ఈ ప్రణాళిక ప్రకారం విద్యారంగం మరియు సమలీకరణ, టెక్నాలజీ, పర్యావరణ పరిరక్షణ, అదేవిధంగా హెల్త్ కేర్ వంటి రంగాల్లో ప్రాధాన్యత ఇస్తున్నారు. పరిశ్రమలను సంబంధించి పునర్నిర్మాణం, ఇంధనాలు, గ్రీన్ ఎనర్జీ, ఆర్థిక రంగాలపై డైవర్సిఫికేషన్ వంటి తదితర అంశాలు ఇందులో ప్రధానంగా ఉంటాయి. భవిష్యత్తులో బహ్రెయిన్ ఒక శక్తివంతమైనటువంటి సమతుల్య రాజ్యంగా మనం చూడవచ్చు. బహ్రెయిన్ అనే దేశం చాలా విషయాలను మనకు నేర్పిస్తుంది. ఈ దేశం యొక్క చరిత్ర, సంస్కృతి, ఆర్థిక అభివృద్ధి మరియు ఆధునికతతో కూడిన అనేక వైవిధ్య భరితమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవచ్చు. బహ్రెయిన్లోని దిల్మున్ నాగరికత చాలా గొప్పది అయినప్పటికీ ఆధునిక విజన్ మరింత ప్రేరేపణ ఇస్తుంది. సముద్ర తీర ప్రాంతం ఉండడం, నూనె వనరులు, ఫైనాన్స్ రంగం, పర్యాటకం all contribute to make Bahrain a unique nation in the Gulf region. ప్రపంచానికి బహ్రెయిన్ ఒక చిన్న కానీ శక్తివంతమైన దేశంగా నిలిచింది. ఇక్కడ ప్రజలు తమ సాంప్రదాయాలను గౌరవిస్తూ ఆధునికత వైపు అడుగులు వేస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.